అనిత వద్ద ప్రైవేట్ పీఏగా పనిచేస్తున్న సందు జగదీష్ పై వేటు పడింది. అవినీతి ఆరోపణల నేపథ్యంలో ఆయన్ను ఆ పోస్ట్ నుంచి తొలగించారు. బదిలీలు, పోస్టింగ్లు, సిఫార్సుల కోసం అక్రమ వసూళ్లకు పాల్పడుతున్నారని, సెటిల్మెంట్లు చేస్తున్నారని జగదీష్పై తొలి నుంచి ఆరోపణలున్నాయి. ఆయన వ్యవహార శైలి, ప్రవర్తన దురుసుగా ఉందంటూ టీడీపీ శ్రేణులు అనితను వివిధ పనులపై కలవటానికి వచ్చిన వారు తొలి నుంచి అసంతృప్తిగా ఉన్నారు. జగదీష్ గత పదేళ్లుగా అనిత వద్ద ప్రైవేట్ పీఏగా పనిచేస్తున్నారు. కూటమి ప్రభుత్వం ఏర్పాటై ఆమె హోంమంత్రిగా బాధ్యతలు చేపట్టినప్పటి నుంచి జగదీష్ ఎంత పెద్ద నాయకుడినైనా ఖాతరు చేసేవారు కాదు. మంత్రి తర్వాత తానే అన్నట్టు వ్యవహరించేవారు. ఎన్ని విమర్శలొచ్చినా అనిత ఆయన్ను పీఏగా తొలగించలేదు. దీంతో ఆమె అండదండలతోనే ఆయన ఈ అరాచకాలు, అక్రమ వసూళ్లు కొనసాగిస్తున్నారని విస్తృత ప్రచారం సాగింది. దీనిపై ప్రభుత్వానికి ఫిర్యాదులందాయి. ఈ నేపథ్యంలో ఎట్టకేలకు అనిత జగదీష్ను పీఏగా తొలగించారు. ఈ విషయాన్ని ఇటీవల పాయకరావుపేట నియోజకవర్గ టీడీపీ కార్యకర్తల సమావేశంలో ఆమె బహిరంగంగానే వెల్లడించారు. దీనికి సంబంధించి మరిన్ని వివరాలు మా ప్రతినిధి దామోదర్ అందిస్తారు.
ఆంధ్రప్రదేశ్లో ప్రభుత్వంలోని మంత్రులు ఎవరైతే ఉన్నారో వారి దగ్గర కొంతమంది కొంతమంది ప్రైవేట్ పిఏలు కావచ్చు, ప్రభుత్వం నియమించినటువంటి పిఏలు కావచ్చు, ఒకరిద్దరు పిఆర్ఓలు కూడా కావచ్చు. వీళ్ళ ప్రవర్తన శైలి వల్ల ప్రభుత్వానికి తలవంపులు తెస్తున్నాయి తలవంపులు తెస్తున్నాయి. ఇది హండ్రెడ్ పర్సెంట్ షూర్. ఎందుకని ఈ మాట అనాల్సి వచ్చింది అని అంటే, తాజాగా ఒక సంఘటన జరిగింది. రాష్ట్రంలో అత్యున్నత శాఖ ఏది అంటే రాష్ట్ర హోంశాఖ. హోంశాఖ మంత్రిగా వంగలపూడి అనిత గారు పనిచేస్తున్నారు. అయితే ఆమె వద్ద ఉన్నటువంటి ప్రైవేట్ పిఎస్ సందు జగదీష్ ఎవరైతే ఉన్నారో ఆ వ్యక్తికి సంబంధించినటువంటి డేటా ఇవన్నీ కనుక చూస్తే, నా పక్క ఫ్రేమ్లో అతని విజువ విజువల్స్ చూడండి, ఎంత అమాయకంగా ఉన్నాడో. బ్లాక్ షర్ట్ వేసి, అదేవిధంగా దుర్గగుడి కండు దుర్గగుడికి వెళ్ళినప్పుడు అక్కడ అమ్మవారి ఆశీర్వాద మండపంలో ఆయన ఒక కండువా వేసి ఉన్నాడు. ఆయనే సందు జగదీష్. ఈయన పైన ఇప్పుడు వేటుపడింది. ఈ వేటుపడటంతో రాష్ట్ర వ్యాప్తంగా ఈ విషయం చర్చనీయాంశమైంది, ప్రభుత్వ వర్గాల్లో చర్చనీయాంశమైంది. ఎందుకు చర్చనీయాంశమైంది? ముఖ్యమంత్రి పదవి తరువాత, డిప్యూటీ ముఖ్యమంత్రి పదవి తర్వాత హోంశాఖ మంత్రి పదవి ఈ రాష్ట్రంలో కాదు, ఏ రాష్ట్ర ప్రభుత్వంలో అయినా అత్యంత కీలకమైనటువంటిది హోంశాఖ. ఆ శాఖకు సంబంధించినటువంటి మంత్రి గారి దగ్గర పది సంవత్సరాలుగా పనిచేస్తున్నటువంటి ప్రైవేటు పిఏ జగదీషు వ్యవహార శైలి వల్ల అతన్ని తొలగించాల్సిన పరిస్థితి అయితే వచ్చింది. అయితే ఎందుకు తొలగించారు? అతనే పేకాట క్లబ్ ఎస్రాయవరంలో అతనే పేకాట క్లబ్బులు నిర్వహించటం, అతనే మొత్తం కూడా క్లబ్బులన్నింటినీ కూడా ఎడతెరిపి లేకుండా నిర్వహించే పరిస్థితి.
అంతేకాదు, అమర్యాదగా ప్రవర్తించటం, మంత్రి గారి దగ్గరికి వచ్చేటువంటి వ్యక్తులు సాధారణ వ్యక్తి రావచ్చు, లేదు అత్యున్నత స్థాయి వ్యక్తి రావచ్చు, అధికారులు రావచ్చు, అనధికారులు రావచ్చు, పోలీస్ శాఖకు సంబంధించిన ఉద్యోగులు రావచ్చు. ఎవరితో అయినా సరే మంత్రి గారి పిఏ అంటే ఒక నమ్రతతో పనిచేసే పనిచేయాల్సిన అవసరం ఉంది. ఎందుకు మంత్రి గారి పిఏ నమ్రతతో పనిచేస్తేనే ఆ మంత్రి గారి యొక్క ఇమేజ్ పెరుగుతుంది, అటువంటి పరిస్థితి ఉంటుంది. మరి ఈ ప్రైవేటు పిఏని మరి ఏ విధంగా మరి దాదాపుగా పది సంవత్సరాలుగా అనిత గారు మరి ఆమె భరిస్తున్నారో తెలియదు. కానీ అసలు అక్కడ ఉన్నటువంటి ఆ నియోజకవర్గంకి సంబంధించినటువంటి తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు, కేడరు వీళ్ళంతా కూడా వాళ్ళు ఒక సమావేశం ఏర్పాటు చేసుకున్నారు ఇతని మీద, పిఏ వ్యవహార శైలి మీద. ఎంత సైలెంట్. ఇంకోటి మరో విషయం ఏంటంటే ఆశ్చర్యకరమైన విషయం, ఇదే జగదీష్ అనే వ్యక్తి మొత్తం దేవాదాయ శాఖకు సంబంధించిన సిఫారు సిఫార్సు లేఖలను తిరుపతిలోని ఒక హోటల్కి అమ్మేశాడని చెప్పేసి ఒక ప్రచారం బలంగా ఉంది. అంటే పిఏలు ఎలా ఉండాలి? అసలు పిఎల్ నియమించుకునేటప్పుడే ఒక క్రమశిక్షణాయుతమైనటువంటి పిఎల్ నియమించాలి. ఇప్పుడు జగదీష్ హోంమంత్రి గారి పిఎల్ని తొలగించాల్సిన పరిస్థితి వచ్చింది, తొలగించేశారు. కానీ ఇవన్నీ కూడా చూస్తే గనక ఇదే కాదు, ఒక్క హోంమంత్రి గారు అనిత గారి దగ్గర పిఏనే కాదు, ఒక రాష్ట్రంలో ఒక సీనియర్ మంత్రి, ఆయన అటు ఉమ్మడి రాష్ట్రంలో కూడా మంత్రిగా పనిచేశారు. మరి ఇప్పుడు ఆయన సీనియర్ మంత్రి, మరి ఆయన సీనియర్ మంత్రి అయ్యుండి ఆయన తన పిఏగా తనకు ఆంధ్రప్రదేశ్కు సంబంధించినటువంటి వ్యక్తి పనికిరాడని చెప్పి తెలంగాణకు సంబంధించినటువంటి వ్యక్తిని డిప్యూటేషన్ మీద తీసుకుని ఇప్పుడు ఆయన్ని అతో పనిచేయించుకుంటున్నారు. కానీ ఆ ఆ వ్యక్తి, నాకైతే ఆ వ్యక్తి ఎవరో తెలుసు, నూటికి నూరు పాళ్ళు తెలుసు, ఆ మంత్రి పేరు కూడా చెప్పగలను. కానీ సరే, ఇంకా కొద్ది రోజుల్లో వేటు పడుతుందేమో, వేటు అతని మీద కూడా దర్యాప్తు చేస్తారేమో అని చూస్తూ ఉన్నాను. ఎందుకనంటే సీనియర్ మంత్రి గారి దగ్గర పనిచేస్తున్నటువంటి అఫీషియల్ పిఏ, ఈయనేమి ప్రైవేట్ పిఏ కాదండి, అఫీషియల్ పిఏ కూడా ఎన్ని అక్రమాలు చేస్తున్నాడు అని అంటే అసలు ఆ అక్రమాలకు అంతే లేదు. ఒక ప్రైవేట్ సంస్థ, ప్రైవేటు సంస్థానాన్నే విజయవాడలో నడిపిస్తున్నాడు. మరి ఇతను తెలంగాణలో పనిచేసినప్పుడు కూడా, మంత్రి గారి దగ్గర పనిచేసినప్పుడు కూడా అనేకమైనటువంటి ఆరోపణలు ఉన్నాయి. అనేక ఆరోపణలు ఉన్నటువంటి వ్యక్తిని మరి ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ఏ విధంగా ఆ సీనియర్ మంత్రి గారి దగ్గర పిఎస్గా పనిచేయడానికి అనుమతించారు? ఇది చాలా మిలియన్ డాలర్ల ప్రశ్న. ఈ ఈ వ్యక్తి కూడా దేవాదాయ శాఖకు సంబంధించినటువంటి ప్రమోషన్స్లోనూ జోక్యం చేసుకుంటున్నాడు, అన్నిటిలోనూ జోక్యం చేసుకుంటున్నాడు, దేవాదాయ శాఖ సంబంధించినటువంటి సిఫార్సు లేఖల్లో కూడా జోక్యం చేసుకుంటున్నాడు.
ఇటువంటి పరిస్థితి ఉంది. ఇదంతా కూడా ప్రభుత్వం దృష్టికి వెళ్ళింది, ఇప్పటికే ప్రభుత్వం దృష్టికి వెళ్ళింది. కానీ ఇప్పటికైనా సరే ప్రభుత్వం ఒక్క చర్యలు అయితే మాత్రం తీసుకోవాలి. ఎవరైతే మంత్రుల దగ్గర ప్రైవేట్ పిఏలు కావచ్చు, లేదంటే ప్రభుత్వం ఇచ్చినటువంటి పిఏలు కావచ్చు, లేదా పిఆర్ఓలు కావచ్చు, ఈ మూడు వ్యవస్థల్ని ఒక విధంగా చెప్పాలంటే కట్టుదిట్టం చేయకపోతే మంత్రుల పేషీలో వ్యవహారాలు బయటకు వెళ్ళిపోతాయి, మంత్రుల దగ్గర అరాచకాలు పెరిగిపోతాయి, వీళ్ళే సర్వాంతర్యామి అనుకునే పరిస్థితి ఏర్పడిపోతుంది. వీళ్ళని కట్టుదిట్టం ఎవరు చేయాల్సిన పరిస్థితి ఉంది? వీళ్ళని కట్టుదిట్టం చేయాల్సినటువంటి అవసరం ఎంతైనా ఉంది. ఎందుకు ఉంది అని చెప్పి చెప్తున్నాను అని అంటే, ఇప్పుడు ఏ మంత్రి దగ్గర పనిచేసే పిఏ అయినా, పిఎస్ అయినా, పిఆర్ఓనైనా పిఆర్ఓ అయినా సరే వాళ్ళ పరిధిలో వ్యవహరించాలి. ఒక మంత్రి గారి దగ్గరికి ఒక వ్యక్తి వచ్చాడు అని అంటే ఎన్నో అవసరాలుండి ఎన్నో చెప్పుకోవటానికి, తన బాధలు చెప్పుకోవటానికి వస్తే వాళ్ళ పట్ల కూడా వీళ్ళు సరిగ్గా వ్యవహరించలేదు అని అంటే ఇంకా ఎలా ఉంటుంది పరిస్థితి? ఈరోజు హోంమంత్రికి మంత్రి గారు పిఏ జగదీష్ని తీసేస్తే అదేదో గొప్ప విషయం కాదు నేనని చెప్పేది. మిగిలిన మంత్రుల దగ్గర కూడా అదే పరిస్థితి ఉందని చెప్తున్నాను నేను. ఎందుకు అని అంటే ఇలాంటి పరిస్థితులు ఎంత దారుణంగా ఉన్నాయంటే కొంతమంది వ్యక్తులు మంత్రుల దగ్గర షాడో వ్యక్తులు కూడా తయారైపోయారు. కొంతమంది మంత్రుల దగ్గర షాడో టీమ్స్ కూడా తయారైపోయినాయి. ఈ టీమ్స్ అన్నీ కూడా బెజవాడ కేంద్రంగా చేసుకుని నేను ఫలానా మంత్రి గారికి చాలా అత్యంత సన్నిహితుణ్ణి అని చెప్పుకుంటున్నారు. నేను ఆ సన్నిహితుణ్ణి, నీకే పని కావాలన్నా చేసి పెడతామని చెప్పుకుంటున్నారు. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వంలో మంత్రుల దగ్గర పనిచేసినటువంటి పిఏలు కానీ, పిఎస్లు కానీ, పిఆర్ఓలు కానీ ఎంత దారుణంగా ప్రవర్తించారో తెలుసు. ఎంత మంత్రుల వద్ద పనిచేసిన వాళ్ళు ఎన్ని వంద ఎన్ని కోట్ల రూపాయలు సంపాదించారో తెలుసు. ఈ పరిస్థితిని గుర్తుపెట్టుకుని తెలుగుదేశం ప్రభుత్వం ఎవరైతే ఇరవై నాలుగు మంది మంత్రులు ఉన్నారో ఈ మంత్రుల దగ్గర పిఏలు కానీ, పిఎస్లు కానీ, పిఆర్ఓలు కానీ కట్టుదిట్టం చేయకపోతే భవిష్యత్తులో ప్రభుత్వంకి చెడ్డ పేరు వస్తుంది. ఇప్పటికైనా రాష్ట్ర ప్రభుత్వం కళ్ళు తెరిచినందుకు ఒక విధంగా సంతోషం. మా హోంమంత్రి దగ్గర పిఏని తొలగించటువంటి మాటలు సాధారణమైనటువంటి విషయం కాదు. ప్రైవేట్ పిఏ అయినా ఏ పిఏ అయినా సరే, ప్రైవేట్ పిఏ కూడా అఫీషియల్ పిఏ కిందగా అతను ప్రభుత్వం నుంచి జీతం తీసుకుంటూ ఉంటాడు. కాబట్టి మంత్రుల దగ్గర పిఏల విషయంలో, పిఆర్ఓల విషయంలో, పిఎస్ఎల విషయంలో జాగ్రత్తగా వ్యవహరించాలి. అదేవిధంగా మంత్రులకు మంత్రులు తా మంత్రులకు తాము తెలుసు అని చెప్తున్నటువంటి షాడో పార్టీలు ఎవరైతే ఉన్నాయో కొన్ని అసాంఘిక పార్టీ శక్తులు, ఈ అసాంఘిక శక్తుల పట్ల కూడా మంత్రులు అప్రమత్తంగా ఉండాలి. మీ మీ పేర్లు వాడుకుంటున్నారు, మీ మీ పేర్లు వాడుకుని దర్జాగా దందాలు చేయటం ప్రారంభించారు. ఇటువంటి విషయాలను పరిగణలోకి తీసుకుని, అంటే నేను ఒకటే విషయం చెప్తున్నాను, నేను చాలా పాజిటివ్గానే చెప్తున్నాను కొద్దిగా.
నా వాయిస్ బేస్ అంతా కాబట్టి నేను చేసేదేమీ లేదు. నేనైతే ఒక పాజిటివ్గా మంత్రులందరికీ చెప్తున్నాను, మీ దగ్గర పిఏ, పిఎస్, పిఆర్ఓలను ఒక కంట కనిపెట్టి ఉంచండి. లేదా మీ భవిష్యత్ అంతా కూడా ఈ పార్టీనే కాదు, మీరు ఏ పార్టీలో ఉన్నా సర్వనాశనం అయిపోతుందని చెప్పాల్సిన పరిస్థితి వాళ్ళ వచ్చింది. ఎందుకంటే ఆ జగదీశే ఉదాహరణ దీనికి. ఇప్పటికైనా మంత్రులు అప్రమత్తం కండి, ప్రభుత్వం అప్రమత్తం కావాల్సిన అవసరమైతే ఎంతైనా ఉంది. Please subscribe C D R media, like and share. నా వీడియోను మీరు చూడండి, పది మందికి మీరు లైక్ చేయండి, పది మందికి షేర్ చేయండి.